అందరూ భారతదేశంలో స్త్రీ శక్తి స్వరూపమని మనం ఆ దేవిని పూజిస్తాం. నవరాత్రులు అత్యంత భక్తితో జరుపుకుంటాం. మరి గుడిలో ఉన్న శక్తిని ఇంతలా పూజించే మనం మన ఇంట్లో ఉన్న స్త్రీని ఎందుకు అణగదొక్కుతున్నాం? ఈ వైరుధ్యం దేనికోసం? ఈరోజు మనం ఎవ్వరూ అడగడానికి సాహసించని ఒక ప్రశ్నను అడుగుదాం. మనం దారి తప్పామా? ఈరోజు మనం కేవలం చరిత్ర గురించి మాట్లాడటం లేదు, మీ జీవితాల గురించి మాట్లాడుతున్నాం. ఒక కూతురు, కోడలు, భార్య అనుభవించే మానసిక ఒత్తిడి, అభద్రతాభావం ఎక్కడ్నుండొస్తున్నాయి? ఈ పితృస్వామ్యం మన ధర్మమా కాదా? ఈరోజు వీడియోలో ఈ ఆచారాలు ఎక్కడ మొదలయ్యాయి, ఎందుకు ఈరోజు వృధాగా మారాయి మరియు ఈ బాధని మోయడం మనం ఆపేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇది ఆధ్యాత్మిక విముక్తి వైపు తొలి అడుగు కానుంది. ఈ చివరిదాకా చూడండి. మన ధర్మం ఎప్పుడూ స్త్రీకి తక్కువ స్థానం ఇవ్వలేదు. వేదాలు చదివిన గార్గి, మైత్రేయి లాంటి జ్ఞానులను మనం చూశాం. స్త్రీకి ఆస్తిపై, నిర్ణయాలపై హక్కుండేది. మరి ఈ కట్టుబాట్లు ఎక్కడ్నుండొచ్చాయి? నిజం చెప్పాలంటే ఇది ధర్మం కాదు, ఇది కేవలం చరిత్ర సృష్టించిన అవసరం. యుద్ధాలు, ఆస్తి రక్షణ ముఖ్యమైనప్పుడు ఆస్తిని నిలబెట్టడానికి కొడుకు అంటే పుత్ర వంశం అవసరమయ్యాడు. అందుకే ఆర్థిక భద్రతా కారణాల వల్ల కొడుకు తల్లిదండ్రులకి ప్రాముఖ్యత పెరిగింది. ఈ సామాజిక అవసరాన్ని మనం శాశ్వత ధర్మంగా నమ్మడం మొదలుపెట్టాం. ఇక్కడే సమస్య మొదలైంది. kanyadanam అంటే కూతుర్ని గౌరవంగా అప్పగించడం. కాని ఇది కాలక్రమేణా కూతుర్ని ఒక వస్తువుగా మరొకరికి బదిలీ చేసినట్లుగా మారింది. అందుకే కూతురు తల్లిదండ్రులకి తక్కువ ప్రాముఖ్యత. కొడుకు వంశాన్ని నిలబెడతాడు కాబట్టి అతని తల్లిదండ్రులకే ఎక్కువ గౌరవం. కూతురు తల్లిదండ్రులు కేవలం దానమిచ్చిన వారుగా మిగిలిపోయారు. కూతురికి చిరునామా లేకపోవడం, పెళ్ళయ్యాక పుట్టింటిలు సందర్శించే ఇల్లు మాత్రమే. ఆమెకు ఎక్కడా శాశ్వత స్థానం లేదనే భావన ఆమెపై మోపే మానసిక ఒత్తిడి ఎంత? ఆమె భర్త తల్లిదండ్రుల కోసమే పుట్టిందా? లేదు. ఈ పితృస్వామ్యం కోడలిని సేవలందించే వనరుగా చూసింది. అందుకే ఆమెను మా ఇంట్లో బాధ్యత అని బలంగా నమ్మించారు. ఉదాహరణకు, ఒక కోడలు డబ్బు సంపాదించి కుటుంబానికి ఆర్థికంగా సాయం చేసినా ఇంట్లో ఆమె హోదా మాత్రం సేవకురాలుగానే ఉంటుంది. ఆర్థిక సమానత్వం ఉన్నా గౌరవంలో సమానత్వం ఉండదు. ఈ ఒత్తిడి పాత ఆచారం నుండి వచ్చింది తప్ప నిజమైన ధర్మం కాదు. వేరే దేశాల్లో కూడా కుటుంబ వ్యవస్థలున్నాయి కదా, మరి మన దేశంలో మాత్రమే ఈ కట్టుబాట్లు ఇంత తీవ్రంగా ఎందుకున్నాయి? మిగతా దేశాల్లో వివాహం అనేది రెండు వ్యక్తుల కలయికగా చూస్తారు. స్త్రీలు ఆస్తిపై, తల్లిదండ్రుల బాగోగులపై హక్కులు కలిగి ఉంటారు. మన వ్యవస్థలో kanyadanam మరియు కూతులు పుట్టింటిపై ఆమెకున్న హక్కులను తగ్గించడం మన వ్యవస్థలోని ఒక ప్రత్యేక లక్షణం. ఇది కేవలం స్త్రీలను అణగదొక్కడమే కాదు, తల్లిదండ్రులను కూడా కేవలం కొడుకుపైనే ఆధారపడేలా చేసి బంధాల మధ్య దూరాన్ని పెంచింది.
ఇప్పుడు అతి ముఖ్యమైన ప్రశ్న, ఈ బాధ దేనికోసం? మనం ఒకే ఒక జీవితాన్ని జీవిస్తున్నాం. ఒక ఆచారం మనకు అపారమైన బాధను, కష్టాన్ని ఇస్తుంటే దాన్ని మోయడం ఎందుకు? మన పెద్దలకు కూడా ఈ ఆచారాలు ఎందుకొచ్చాయో స్పష్టంగా తెలియదు. నేను అనుభవించాను కాబట్టి నువ్వు అనుభవించు అనే ఒక కారణం తప్ప దానికి ఆధ్యాత్మిక ఆధారం లేదు. మనం ఎవరికి ఏమి నిరూపించుకోవాలి? గౌరవమనేది ప్రేమతో, స్వేచ్ఛతో లభించాలి, ఒత్తిడితో కాదు కదా. నిజమైన భక్తి అనేది ఇతరులకు సంతోషాన్ని, స్వేచ్ఛను ఇవ్వడంలో ఉంటుంది. ఈ పితృస్వామ్యం అనేది మన చరిత్ర యొక్క భారం తప్ప మన ధర్మం కాదు. నిజమైన సనాతన ధర్మం ఎప్పుడూ స్త్రీని గౌరవించమనే చెప్పింది. గుడిలో దేవిని పూజిస్తూ ఇంట్లో స్త్రీని బాధపెట్టే ఏ ఆచారాన్నైనా ప్రశ్నించాలి, తిరస్కరించాలి. కూతురు తల్లిదండ్రులు, కొడుకు తల్లిదండ్రులు అందరూ సమానమే. ఈరోజు మీ జీవితంలో ఒక మార్పును తీసుకురండి. విలువలేని బాధను మోయడం ఆపండి. మీ చుట్టూ ఉన్నవారికి, ముఖ్యంగా యువతకు ఈ వైరుధ్యం గురించి చెప్పండి. మీరు కూడా ఇలాంటి అనుభవాలు ఎదుర్కొని ఉంటే ఈ వీడియో కింద నేను మారుస్తాను అని కామెంట్ చేయండి. ఈ ముఖ్యమైన సందేశం అందరికీ చేరేలా ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.